నమస్తే, welcome to J seven T V news. Rajanna Sircilla జిల్లా వేములవాడలోని మురికి కాలువలతో పాటు వాటి ప్రక్కన చెత్త పేరుకుపోయి మురికి నీరు ఎక్కడ పడితే అక్కడ పేరుకుపోయి దుర్గంధం వస్తుందని, దీని ద్వారా దోమలు పెరిగి ఇబ్బందులు అవుతున్నాయని సిపిఐ పార్టీ నాయకుడు కడారి రాములు ఘాటుగా విమర్శించారు. వేములవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దోమల మందు కొట్టక దోమల బాధ ఎక్కువైందని, కూలిపోయిన కుళ్ళిపోయిన మురుగునీటిని కాలువలను వెంటనే పునర్నిర్మించాలని, అవసరమున్న చోట నూతన డ్రైనేజీలు నిర్మించాలని అన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందిన అతిపెద్ద దేవస్థానం ఉన్నటువంటి వేములవాడలో ప్రధానంగా చూస్తే ఇలా మోర్లకున్న ఎక్కడ చెత్త అక్కడనే ఇలా స్టాఫ్ సరిపోతలేదని కూడా గతంలో మేము మున్సిపల్ అధికారులకు లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇలా ఆ ఒక మోర్ల పొన్న ఇలా దోమలకు గోదాలలో కలుషితమైన నీరు ఉన్నదని గోదాలు వాళ్ళు కొట్టి నీళ్లు చేయడం. ప్రధానంగా మోరు నీళ్లు కూడా మోర్లు డ్రైనేజీలు బరోబర్ లేక ఇలా మోర్లు ఎక్కడి అక్కడ ఉన్నాయని చెప్పేసి సీసీ రోడ్లు పాడైనవి కూడా నా నాలుగో వార్డులో ఎన్నో ఉన్నాయని కూడా చెప్పాం. ఇలా నాలుగో వార్డులో రోడ్లు మోర్లు ఇలా సరైనటువంటి విధానంలో కొన్ని చోట్ల లేవు, అవి కూడా నిర్మించలేక గతంలో కూడా మేము ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ కాలనీ వాసులు కూడా దరఖాస్తు ఇచ్చినప్పటికీ ఎలాంటి ఆ చర్యలు తీసుకొని ఆ ఒక నిర్మాణంలో చేయనటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా బైపాస్ రోడ్డు ఇలా యాత్రికులు ఎంతో మంది వస్తున్నారు. ఆర్ఎంబి వాళ్ళకు కూడా ఎన్నో సార్లు చెప్పినాం. ఇలా ప్రధానంగా చూస్తే డివైడర్లు సరైనటువంటి పద్ధతులలో నిర్మించలేదు. ఆ రోడ్డు మీద డివైడర్లు సరైనటువంటి పద్ధతులలో నిర్మించాలి. ఇలా యాత్రికులకు ఎంతో ఇబ్బంది జరుగుతూ ఉంది, యాక్సిడెంట్ అవుతా ఉన్నాయని కూడా చెప్పినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవడం పోవడం ఇది చాలా బాధాకరం. ఇలా ప్రధానంగా చూస్తే కోట్లాది రూపాయలు పెట్టి నిధులు కేటాయిస్తా ఉన్న రోడ్లకు ఇలా రోడ్ల మరమ్మతులలో అప్పుడున్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో చేస్తున్నామని చెప్పేసి ఎక్కడ డివైడర్లు అక్కడనే వదిలేసినటువంటి పరిస్థితులలో ఇలా వేములవాడ ఉన్నది. వెంటనే ఆర్ఎంబి వాళ్ళు దాని మీద చర్య తీసుకొని ఇవాళ ఈ యొక్క రోడ్డు పక్కన ఉన్నటువంటి డివైడర్లు నిర్మించి ఇలా వచ్చిపోయే యాత్రికులకు కానీ ఊళ్ళో ఉన్నటువంటి ఇలా ప్రజలకు కానీ ఈ యాక్సిడెంట్ జరగకుండా ఈ డివైడర్లు నిర్మించాలి. రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ మోర్లు కూడా విడిచిపెట్టడం జరిగిందని గతంలో ఎన్నో సార్లు చెప్పాం. ఇలా మోర్ల మీద బిల్లలు పోయినటువంటి పరిస్థితులలో ఇలా ఉందంటే ఎక్కడున్నో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వెంటనే ఈ మోర్లు ఇలా చూస్తే దోమలకు మందు, ఇలా ప్రధానంగా విచ్చలవిడి దోమలు ఇలా వీధులలో ఉన్నాయి. ఆ దోమల మందు గతంలో కొట్టే ఇలా మున్సిపల్ అధికారులు ఆ దోమల మందు కూడా కొట్టడం లేదు. కానీ ప్రధానంగా ఆ దోమల మందు కూడా చేయాలి. అదేవిధంగా డివైడర్లు నిర్మించాలి. ఇలా చూస్తే మోర్లు డ్రైనేజీలలో ఎక్కడెక్కడ కలుషితమైన నీరు ఉండడం వల్ల మో దోమలు ఎక్కువ వస్తున్నాయి. దాన్ని కూడా ఆ మోర్లు నిర్మించాలనేది కూడా కోరుతా ఉన్నాం. లేని వీడియోలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.